War two censor review. N T R Hrithik Roshan సృష్టించే విధ్వంసానికి హద్దులు లేవు. Young tiger N T R, Indian super hero Hrithik Roshan కలిసి తొలిసారి నటిస్తున్న భారీ మల్టీస్టారర్ చిత్రం వార్ టూ. ఈ మూవీలో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరు దేశం కోసం ఏదైనా చేసే సైనికులుగా నటిస్తున్నారు. అలాంటి ఇద్దరు ఒకరిపై ఒకరు ఎందుకు తలపడుతున్నారు అనేది కథలో కీలకం. ఆగస్టు పద్నాలుగున ఈ చిత్రం వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. రీసెంట్గా ఈ చిత్రం సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. సెన్సార్ సభ్యులు ఈ చిత్రానికి యూఏ సర్టిఫికేట్ అందించారు. సెన్సార్ సభ్యుల నుంచి వార్ టూ చిత్రానికి అదిరిపోయే రెస్పాన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. కథ ఎలా ఉన్నప్పటికీ ఈ మూవీలో యాక్షన్ సన్నివేశాలు, ఎన్టీఆర్, హృతిక్ పర్ఫార్మెన్స్ ఎక్కువ కాలం గుర్తు పెట్టుకునే విధంగా ఉంటాయని సమాచారం. సినిమాటోగ్రఫీ, విజువల్స్ నెవర్ బిఫోర్ అనిపించేలా ఉంటుందని అంటున్నారు. ఇలాంటి యాక్షన్ థ్రిల్లర్ ఇటీవల కాలంలో రాలేదని సెన్సార్ సభ్యులు అభినందించినట్లు తెలుస్తోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.